అతడు పట్టించుకున్నట్లేదు. అతనికంతా ఒకటే యాతన, ఈ సిలువ మించి నువ్వు దిగిపో, నన్ను దింపి. పరిస్థితి ఏదైనప్పటికీ యథార్థంగా నీ పరిస్థితి నువ్వు అంగీకరించగలగాలి. ఆ యొక్క దేవుని యొక్క దైవత్వాన్ని, ఆ యొక్క పరిస్థితిని నువ్వు అర్థం చేసుకోగలగాలి. నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి నీ పరిస్థితిని. ఇక్కడ ఆ దొంగ అలా అంటుంటే, అయితే రెండో వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దీనికి దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయన చూచి యేసు నీవు రా. చూసారా, మనకిది న్యాయమే, కానీ ఈయన ఏ తప్పు చేయలేదే, ఈయనకి శిక్ష విధించారు. చూసారా దొంగ ఎలా ఆలోచిస్తున్నాడు. దేవుడికి నువ్వు భయపడవా అని అడుగుతున్నాడు ఈ రెండో వాడు. చూసారా?